అందరికీ నమస్కారం. నా పేరు విఆర్ కళ్యాణ్ అండి. నేను కళింగ వైశ్యుల మహాసంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిని. మాది కళింగ వైశ్య సామాజిక వర్గం. మాది పుట్టుక ఉత్తరాంధ్ర. ఒక 50-60 సంవత్సరాల నుంచి ఉత్తరాంధ్ర నుంచి మా కళింగ వైశ్య సామాజిక వర్గానికి సంబంధించిన ఆత్మీయ కుటుంబాలు అనేక మంది అనేక కారణాలుగా వచ్చి వలస వచ్చి బతుకుతున్నారు. అయితే 2002 నుంచి ఓ 12 ఏళ్ల పాటు మా ఉత్తరాంధ్రలో మా జాతి పెద్దలు మా కళింగ వైశ్య జాతిలో ఆర్థికంగా స్థితిమంతులు కానీ ఉన్నతమైన ఉన్నతమైన అధ్యాయాలు రచించిన వాళ్ళు లేకపోవడం వల్ల బీసీ సపోర్ట్ కోసం అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వానికి ప్రయత్నాలు చేసి 2014లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన 100 రోజులకి బీసీ సాధించాము. కానీ లోపం ఎక్కడ జరిగిందనేది తెలియదు. కానీ ఆ వచ్చిన బీసీ అనేది ఉత్తరాంధ్ర వరకే పరిమితం. బీసీలో డి కేటగిరీ ఇచ్చారు మాకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014లో ఉత్తరాంధ్ర వరకు ఇచ్చారు. కానీ అక్కడ బ్రతుకులేక బ్రతకలేక ఇక్కడ దిక్కుతోచని స్థితిలో ఉన్న మాకు ఆ బీసీ ప్రతిఫలాలు చాలా కీలకం. నాకు వాస్తవంగా ఏంటంటే ఆ మిగతా రాష్ట్ర రాజధానుల్లో బతికే మా కళింగ వైశ్యులు కానీ వేరే వేరే వాళ్ళు కానీ ఎవరైనా సరే మాక్సిమం ఎంప్లాయీస్ అలా ఉంటారు. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న వ్యాపారాలు, చిరు చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఒకళ్ళ దగ్గర పనులకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ. ఈ రోజు ఆ బీసీ ప్రతిఫలం ఉంటే ఎన్నో జీవితాల్లో కొంచెం ఆశాభావం కలిగి జీవితాలు ముందుకెళ్తాయి. ఈ ప్రయత్నాల్లో భాగంగా 2023లో జగన్మోహన్ రెడ్డి సర్కారు జీవో నెంబర్ 25 ఇచ్చారు. మాకు ఉత్తరాంధ్ర వరకే పరిమితమైన ఈ బీసీడీని రాష్ట్ర వ్యాప్తంగా వర్తించేలాగా జీవో నెంబర్ 25 ఇచ్చారు. అంటే మాతో పాటు ఇంకో 46 కులాలకి జీవో ఇచ్చారు. రాష్ట్రంలో అన్ని జిల్లాలకు వర్తిస్తుంది. మేము అడిగాం ఆ రోజున, మేము ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నివసిస్తున్నా సరే మా ఓటు హక్కుని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. అలాంటప్పుడు మా పుట్టింటికి ఇచ్చిన బీసీ ఒక బీసీడీని మేము ఎక్కడైతే ఓటు హక్కు ఇచ్చుకున్నా అక్కడ ఎందుకు ఎవరనే విధంగా మేము అడుగుతుంటే అప్పుడు సర్కార్ ఇచ్చారు. కానీ ఆయన ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ ఇచ్చిన జీవో కాపీని చేయవలసిన అసలైన ఇంప్లిమెంటేషన్ పనిచేయలేదు. మా కుల కార్పొరేషన్ చైర్మన్కి జీవో ఇచ్చారు మాకు. ఎందుకు ఇంప్లిమెంటేషన్ అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎంఆర్ఓ కార్యాలయాలకి, ప్రతి కలెక్టరేట్లకు ఒక సిఎస్ నుంచి, బీసీ మినిస్టర్ శాఖ నుంచి ఐడి ఇచ్చి గెజెట్ నోటీస్ ఇంప్లిమెంటేషన్ చేస్తే మాకు సర్టిఫికేట్లు వస్తాయి. అది రావట్లేదు. ఇప్పుడు కూటమి సర్కారు వచ్చింది. మాకు బీసీ ఎవరైతే ఇచ్చారో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలోకి వచ్చారు. గౌరవ పవన్ కళ్యాణ్ గారి కలయికతోని. అయితే ఈ ప్రభుత్వానికి కూడా మేము ఒక పలుమార్లు ఇలాగ వినతి పత్రాలు ఇలా మా సమస్య గురించి చెప్పుకున్నాము. బీసీ మినిస్టర్ సవితా మేడం గారికి కూడా మా యొక్క గోడు వినిపిస్తే ఆవిడ మా సమస్య గురించి ఇలా స్టాంప్ వేసి ఫార్వర్డ్ చేశారు. 3 నెలలు అవుతుంది, ఇంతవరకు మాకు స్పందన రాలేదు. అందుకని ఇప్పుడు ఈ రోజు ఏంటంటే మీ యొక్క మీడియా పాత్రికేయుల ద్వారా మా యొక్క ఆవేదన ప్రభుత్వాలకు అటు కలెక్టరేట్లకు కానీ, మళ్ళీ ఈ బీసీడీ జీవో నెంబర్ 25లో ఉన్న ఇతర 56 కులస్తులకు కూడా చేరి ఈసారి మేము చేయబోయే ప్రయత్నాల్లో వీళ్ళని కూడా కలుపుకోవడం కోసం మిమ్మల్ని అభ్యర్థించున్నాము. అంతేకాకుండా గత ప్రభుత్వం మా కళింగ వైశ్య జాతికి కూడా కార్పొరేషన్ ఇచ్చింది. కానీ అందులో చైర్మన్ దగ్గర నుంచి డైరెక్టర్ పదవులన్నీ కూడా ఉత్తరాంధ్ర వరకే పరిమితం చేసింది. మేము రాజధానిలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిలో బతుకుతున్నాం. మేము ఉంటున్న ప్రాంతంలోనే మా కార్పొరేషన్ హెడ్ ఆఫీస్ ఉంది. కానీ జిల్లాకు ఒక డైరెక్టర్ పోస్ట్ ఇవ్వాల్సింది, ఇవ్వలేదు. సరే, ఇక్కడ ఈ 20 జిల్లాలకు గాను 25,000 కుటుంబాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ సంఘానికి ఒక స్థానం అన్న కల్పించాలి కదా చెప్పి మాకు నమ్మకమైన అభిమానమైన జనసేన మంత్రివర్గ యంత్రాంగానికి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి మేము కార్పొరేషన్లో మాకు స్థానం కల్పించమని ప్రయత్నాలు చేశాము. దానికి సంబంధించిన అక్నాలజ్మెంట్ రసీదులు, వాళ్ళకి సమర్పించిన రిప్రజెంటేషన్ జనసేన యంత్రాంగం కందుల దుర్గేష్ గారికి కానీ మంత్రివర్యులు, నాదెండ్ల మనోహర్ గారికి కానీ మంత్రివర్యులు, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇలా దాదాపు పలుమార్లు విజ్ఞప్తి చేసాం కార్పొరేషన్లో స్థానం కల్పించమని. కానీ ఇంతవరకు మాకు ఎటువంటి స్పందన రాలేదు. ఈ నెలాఖరులోపు ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుని భర్తీ చేస్తారని రెండు సార్లు ప్రకటించేశారు. కానీ కొంచెం మేము ఆందోళన చెందాం, మాకు ఇంతవరకు సంఘీభావం రాలేదు కదా. 25,000 కుటుంబాల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ గత ప్రభుత్వంలో మా జాతిలో ఉన్న ఒక ధనిక రాజకీయ లాభం చేతిలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని జాతికి ఎన్నో సేవా కార్యక్రమాన్ని అందించాం మేము. మొన్న వరదల్లో కూడా 15 లక్షల రూపాయల సేవా కార్యక్రమాలు మా కులానికి నుంచి సింగ్నగర్ ప్రాంతంలో వరద బాధిత కుటుంబాలకు సహాయ కార్యక్రమాలు అందించాం. కరోనా సమయాల్లో చేసాం. ఇలా ఇన్ని చేస్తున్న నిజమైన నాయకత్వంతో ప్రజల కోసం పాటుపడే నాయకత్వానికి ఖచ్చితంగా కార్పొరేషన్లో స్థానం కల్పించాలి. ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్ర రాజధానిలో బతుకుతున్నాం. మేము ఉంటున్న ప్రాంతంలో మా కార్పొరేషన్ హెడ్ ఆఫీస్ ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో పూర్తిగా కార్పొరేషన్ల పదవులన్నీ ఉత్తరాంధ్ర వరకు పరిమితం చేయకుండా రాజధానిలో కూడా కొన్ని స్థానాలు కల్పించాలి. మేము చైర్మన్ పదవిని కూడా ఆశించట్లేదు, మా కులానికి సేవ చేసుకోవడానికి. ఎందుకంటే మాట్లాడితే అటు ప్రభుత్వ మంత్రివర్గ యంత్రాంగానికి, ఇటు ఉత్తరాంధ్రలో ఉన్న ప్రతినిధుల దగ్గరికి వెళ్ళి పరిగెత్త ఆర్థిక స్తోమతలు, బతుకు తెరువు మానేసి పరిగెత్త అంత ఆర్థిక స్తోమతలు ఉన్నాను ఇక్కడ ఎవరూ లేరు. కాబట్టి మీ అందరికీ ముఖ్యంగా సూటిగా చెప్పేది మూడే మూడు పాయింట్లు. మా జీవో నెంబర్ 25 ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఈ 25 జీవోలో ఉన్న ఇతర కులస్తులు కూడా మా ఈ ప్రయత్నాల్లో భాగస్వామ్యం అవ్వాలి. మాకు కళింగ వైశ్య కార్పొరేషన్స్లో మాకు స్థానం కల్పించాలి.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.